ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుపతికి నిత్యం లక్షలాది మంది శ్రీవారి భక్తులు వస్తుంటారని ఎస్పీ హర్షవర్ధన్ అన్నారు. అలాంటి పుణ్యక్షేత్రంలో శాంతియుత వాతావరణాన్ని కల్పిస్తున్నామన్నారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలను పూర్తిగా అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. జిల్లా పోలీసు యంత్రాంగం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రక్షణ కల్పిస్తోందని ఎస్పీ తెలిపారు. తిరుపతిలో ట్రాఫిక్ మొదలుకొని గంజాయి వరకు పూర్తి స్థాయిలో నియంత్రణ చర్యలను అమలు చేస్తున్నామంటున్న జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో మా ప్రతినిధి రవివర్మ ఫేస్ టు ఫేస్.
ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రంలో నేర నియంత్రణకు పోలీస్ యంత్రాంగం పటిష్టమైన చర్యలు చేపడతా ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా టెక్నాలజీని వినియోగించుకుని నేరాన్ని కట్టడి చేసేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతోంది. ఎలాంటి టెక్నాలజీని వినియోగిస్తుంది ఏంటి అనేది జిల్లా ఎస్పీ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసు. సార్ నమస్తే. ఇవాళ నేర నియంత్రణకు తిరుపతి పుణ్యక్షేత్రంలో అంటే సుదూర ప్రాంతాల నుంచి పబ్లిక్ యాత్రికులందరూ వస్తుంటారు. ఇలాంటి ప్ర ప్రాంతంలో ప్రశాంతతను చేకూర్చేందుకు ఎలాంటి టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు ఏంటి సార్?
మనము ప్రధానంగా సీసీటీవీ కెమెరాసు, then drones, ఈ రెండిటి సహాయంతో తిరుపతికి వచ్చేటటువంటి యాత్రికులకి, ప్రయాణికులకి ఒక మంచి భరోసా ఇచ్చి వాళ్ళకి ఇక్కడ you know ఒక సేఫ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసి వాళ్ళకి పోలీసు ఉన్నారు, ఏదైనా కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా చూసుకుంటారు అనే దాంట్లో భాగంగా మనం ఈ టెక్నాలజీని కూడా వాడటం జరుగుతూ ఉంది. మీరు చూసినట్లయితే నేను జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి లాస్ట్ ఐదు నెలల్లో మనం ఈ టెక్నాలజీకి సంబంధించి చాలా ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరిగింది. ఒకటి సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసే విషయంలో కూడా లాస్ట్ ఐదు నెలల్లో మనం దరిదాపు ఒక రెండు వేల పై చిలుకు కెమెరాలు ఇన్స్టాల్ చేసాం. అలాగే లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా దరిదాపు మన జిల్లాలో ఐదు వేల కెమెరాస్ ఇన్స్టాల్ చేసాం. అండ్ రీసెంట్గా కూడా మనం జీవకోన ఏరియాని కూడా ఎక్కడైతే మనకు కొంచెం న్యూసెన్స్ ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం మనకు ఎక్కువ ప్రజలు అసౌకర్యానికి గురయ్యేటటువంటి ప్రదేశం ఉందో ఆ ప్రదేశాన్ని అంతటిని కూడా మనం సీల్ చేస్తూ దరిదాపు నూట అరవై ఐదు కెమెరాలు పెట్టడం జరిగింది. అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా మనం చాలా చోట్ల కెమెరాస్ పెట్టాము. సో దీనివల్ల ఏంటంటే మనకు నేర నియంత్రణలో చాలా వరకు హెల్ప్ అవుతూ ఉంది. ఎక్కడైనా నేరాలు జరిగినా కూడా దాన్ని మనము డిటెక్ట్ చేసే దాంట్లో హెల్ప్ అవుతూ ఉన్నాయి. అండ్ కెమెరాస్ ఉండటం వల్ల చాలా చోట్ల మనకు ఈ అఫెన్సెస్ కూడా జరిగే ఆస్కారం కూడా తగ్గుతూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్ దగ్గర చూస్తే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ దగ్గర కూడా దాదాపు ముప్పై రెండు కెమెరాలు పెట్టడం జరిగింది. అప్పుడు బాలాజీ లింక్ బస్ స్టాండ్లో మనకు బైక్ థెఫ్ట్స్ ఎక్కువ జరుగుతున్నాయని కంప్లైంట్స్ ఉండేవి. అందుకని మనం అక్కడ పదహారు కెమెరాలు పెట్టాము. పెట్టినప్పటి నుంచి కూడా మనకు బాలాజీ లింక్ బస్ స్టాండ్లో బైక్ థెఫ్ట్స్ యొక్క కంప్లైంట్స్ చాలా తగ్గిపోయినాయి. సో దాంతో ఏంటంటే మనకు నమ్మకం, పెట్టిన చోట ఖచ్చితంగా క్రైమ్ తగ్గుతుందని. ఇక డ్రోన్ విషయానికి వస్తే డ్రోన్ కూడా మనం మనం చూసినట్లయితే తిరుపతిలో మనం బాగా advanced drone, thermal based, artificial intelligence based drone మనం తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ప్ర ప్రస్తుతం మనకు జిల్లాలో రెండు డ్రోన్స్ మనకు ఉన్నాయి అట్లాంటివి. అవి కాకుండా మిగతా డ్రోన్స్ కూడా మనకు ఆరు డ్రోన్స్ ఉన్నాయి. సో ఈ డ్రోన్స్ అన్నింటినీ తోటి మనము ఈ ట్రాఫిక్ నియంత్రణకు వాడుతున్నాము.
మేజర్ బందోబస్తులప్పుడు, మేజర్ ఫెస్టివల్స్ అప్పుడు, వీటన్నిటి సమయంలో కూడా మనము డ్రోన్స్ వాడుతున్నాము. అదే కాకుండా ఇప్పుడు మనకి thermal based thermal imaging cameras ఉండటం వల్ల నైట్ టైం కూడా మనం ఎన్ఫోర్స్మెంట్ వీటితోటి చేయటం వల్ల ఏదైతే నైట్ టైము బయట కూర్చొని తాగుడు, ఈ గాంజా తాగుడనో లేకపోతే ఇంకోటనో ఆకతాయిలంతా కూర్చునేదాన్ని ఈ డ్రోన్ సహకారంతో సహాయంతో మనం ఈ వాళ్ళని గుర్తించి వెంటనే ఆ ప్రదేశానికి మన వాళ్ళు వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం వల్ల మనకు బయట ఉన్నటువంటి ప్రదేశాలన్నింటిలో కూడా ఈ న్యూసెన్స్ బాగా తగ్గింది. చాలామంది ప్రజలు కూడా మాకు చేసి వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. నిజానికి దీనివల్ల వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో చాలా న్యూసెన్స్ తగ్గిందని కూడా వస్తుంది. మీకు కూడా బహుశా మీ మీడియాకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉండి ఉంటుంది. సో కాబట్టి మనము ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము టెక్నాలజీని వాడి ప్రజల యొక్క మనం మరింత మెరుగైన సేవలు అందించాలన్న ఒక ఇది ఉందో, సంకల్పం ఉందో, దా అదే దిశలో మనం కూడా తిరుపతి పోలీసు కూడా అంతే సిస్టమేటిక్గా ఒక మంచి ప్లానింగ్ తోటి టెక్నాలజీని వాడుకొని ప్రజలకు మంచి భద్రత కల్పించే విషయం కావచ్చు, సేవలు అందించే విషయంలో నిమగ్నులై కష్టపడి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు ప్రధానంగా అంటే తిరుపతి పుణ్యక్షేత్రంలో కాకుండా రూరల్ ప్రాంతంలో ఎక్కువ గంజాయి వాడకం పట్ల, అంటే వీళ్ళు గంజాయి సేవించాలంటే రూరల్ ప్రాంతంలో తిరుగుతున్నారని మొన్న ఐడెంటిఫై చేశారు డామినేట్ ప్రాంతంలో. ఇలాంటి ఇంకేమన్నా భవిష్యత్తులో ఇలాంటి ఐడెంటిఫై చేసి నియంత్రణ చర్యలు అన్నీ ఉన్నాయా?
ఇప్పుడు దామినిడు అన్నారు మీరు, దామినిడు, మంగళం ఇంకో రెండు ప్రదేశాలు ఉన్నాయి. ఈ రెండిట్లో కూడా రానున్న రోజుల్లో మనం వేరే ఎవరైనా స్పాన్సర్స్ కానీ వచ్చినట్లయితే ఈ రెండు ప్రదేశాలు కూడా ఇప్పుడు జీవకోన ఎలాగైతే చేసామో ఈ రెండు ప్రదేశాల్లో కూడా కెమెరాస్ పెట్టించాలని చెప్పి మనము దానికి ప్రణాళిక తయారు చేసుకుంటున్నాము. ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ రెండు ప్రదేశాలను కూడా మనం చేసినట్లయితే మన తిరుపతి జిల్లా అట్లీస్ట్ హెడ్ క్వార్టర్స్ వరకు మనకి కొంచెం ఈ సమస్య అంటే ఈ న్యూసెన్స్ బాగా తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఇది ప్రధానంగా ఆధునిక టెక్నాలజీ విధానంతో, డ్రోన్ విధానంతో పూర్తిగా నేర నియంత్రణకు అన్ని రకాల చర్యలు చేపట్టామని చెప్పేసి జిల్లా ఎస్పీ గారు హర్షవర్ధన్ గారు స్పష్టం చేస్తున్నారు. Video journalist Ramakrishna, Ravi, Prime nine, Tirupati.